హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Lavanya'sdiariesకి స్వాగతం. ధనుర్మాసం సందర్భంగా ప్రొద్దుటూరులోని హోమస్పేటలో ఉన్న పాండురంగ స్వామి గుడిలో నెల రోజుల పాటు జరిగే గోదాదేవి పూజలు నా ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. రేపు అనగా ఇరవై ఐదవ తేదీ బుధవారం పదవ రోజు సందర్భంగా అమ్మవారికి చీరల అలంకారం చేస్తున్నారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ కార్యక్రమంకి మేము కోలాట సభ్యులం, మా కోలాట సభ్యులం అందరము చీరలను ఇలా అలంకారానికి అమ్మవారికి సిద్ధం చేస్తున్నాము. ఇలా చూడండి, ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేసుకుంటూ అమ్మవారి అలంకారానికైతే అన్నిటినీ సిద్ధం చేస్తున్నాము. ఇరవై ఐదవ తేదీ ఎర్లీ మార్నింగ్ చీకట్లోనే నాలుగు గంటలకి మీరంతా పూజకు, అమ్మవారి పూజకు వచ్చి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని ఆశిస్తున్నాను. ఇలా మా కోలాటం వాళ్ళందరం చీరలనైతే అన్నిటినీ అలంకారానికి సిద్ధం చేసి అమ్మవారికి అలంకరిస్తున్నాము. ముందు రోజు సాయంకాలమే వెళ్ళి ఉదయాన్నే అమ్మవారికి పూజలు జరుగుతాయి. చూడండి, ఈ మా తరుణు అమ్మవారిని చాలా బాగా అలంకారం చేస్తున్నాడు కదా.